తిరుపతి ఈస్ట్ ఎస్ఐ రెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా మాట్లాడుతూ తిరుపతి రోబో బార్లో రింగ్ పోగొట్టుకున్న మరుసటి రోజు భారీ యజమాన్తో పాటు బాధితుడు స్వీపర్ ను విచారించామన్నారు ఫిర్యాదుతో మేము స్పందించామన్నారు ఓ కూలీని మూడు రోజుల పాటు విచారణ చేశాం అక్కడే పనిచేసే ఓ వ్యక్తి ఉంగరాన్ని తీసుకున్న మాట వాస్తవమే అందులో ఎక్కువ రాళ్లు ఉండటంతో నకిలీదని గుర్తించి చెత్తపొట్ల వేసినట్లు చెప్తున్నారు ఫిర్యాదు మేరకు క్రైమ్ ఐపీసీ కేసు నమోదు చేశాం కేసు విచారణ దశలో ఉందని తిరుపతి ఈస్ట్ సిఐ రెడ్డి వెల్లడించారు జయరాం రెడ్డి అనే ఒక వ్యక్తి మా దగ్గరకు వచ్చి అప్రోచ్ అయ్యింది వాస్తవమే ఈ లోబో బార్లో వాళ్ళు డిన్నర్ వేశారు ఆ టైంలో ఉంగరం తీసి టేబుల్ మీద పెట్టి డిన్నర్ అయిన తర్వాత వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయారు మరుసటి దినం వాళ్ళకు గుర్తుకొచ్చి ఈ ఉంగరము నేను రోబో బార్లో మర్చిపోయాను అని తెలుసుకొని అక్కడికి వచ్చి చెక్ చేస్తారు చెక్ చేసిన తర్వాత వాళ్ళ దృష్టికి ఒక బుజ్జి అనే ఒక స్వీపర్ దాంట్లో క్లీన్ చేసే ఒక అబ్బాయి దగ్గర ఉంగరం ఉన్నట్లు వాళ్ళు గుర్తిస్తారు దానివల్ల వాళ్ళు అతన్ని బార్ రెస్టారెంట్ ఓనర్లు మరియు ఈ కంప్లైంట్ ఇద్దరు కలిసి విచారిస్తారు అతను ఆ ఉంగరం తీసుకున్నది వాస్తవమే దాన్ని డస్ట్బిన్లో పడేసాను నేను అని చెప్తాడు దాని మీద వాళ్ళు అన్ని రకాలుగా విచారించారు మేము కూడా విచారించాము అతను అడ్మిట్ కాలేదు నేనైతే తీసుకునేది వాస్తవం సార్ వాళ్ళు ఉన్నందున ఇది నకిలీదని నేను డస్ట్బిన్లో పడేశాను అది మున్సిపాలిటీ తీసుకుపోయారు అని అతను దాదాపు ఒక మూడు నాలుగు రోజులు అతన్ని మేము విచారించింది వాస్తవం అయిపోయిన తర్వాత విచారణ అయిపోయిన తర్వాత ఆ కేసు నమోదు చేశాము అది విచారణలో ఉంది అంతకు తప్ప ఇందులో ఎలాంటి వీళ్ళు చెప్పే విషయాలన్నీ ఎక్కడ మేము మాట్లాడలేదు మేము ప్రతి కంప్లైంట్కు ఇస్తాం ఎక్కడ ఇది ఈ కేసులో అయితే కేసు నమోదు చేశాం క్రైమ్ నెంబర్ నైన్ బార్ ట్వంటీ ఫోర్ విచారణ జరుగుతుంది దీంట్లో ఏ మూలాలు ఉన్నాయో అన్నీ విచారించి దాని చట్టపరమైన చర్యలు తీసుకుంటాం